తిరువాలి తిరునగరి నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటైన ఈ ద్వయక్షేత్రం తమిళనాడులోని తిరుచ్చేరై సమీపంలో కొలువయ్యింది. తిరువాలి తిరునగరి వేర్వేరు ఆలయాలు అయినప్పటికీ ఒకే క్షేత్రంగా పరిగణింపబడుతున్నాయి. ఈ వీడియోలో మొదట తిరువాలి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ స్వామి పశ్చిమ దిశగా కూర్చుని ఉన్న భంగిమలో భక్తులకు దర్శనమిస్తారు. ఇదే తిరుమంగై ఆళ్వార్ జన్మభూమి. ఆయన మొదట శైవ మతాన్ని అనుసరించేవారు. ఒకరోజు ఈ క్షేత్రంలోనే స్వయంగా మహావిష్ణువు ప్రత్యక్షమై ఆయనకు అష్టాక్షర మంత్రదీక్ష ఇచ్చారు. ఆ దివ్య దర్శనం వల్లే ఆయన వైష్ణవ భక్తుడిగా మారి అనేక దివ్య ప్రబంధాలు రచించాడు. అప్పటి నుండే ఇక్కడ స్వామి వయలాలి మణవాళన్ పెరుమాళ్గా ఈ క్షేత్రంలో పూజలందుకుంటున్నట్టు స్థల పురాణం చెబుతోంది. ఈ ఆలయ గోపురంపై నిర్మితమై ఉన్న అష్టాక్షర విమానం మహావిష్ణువు ఉపదేశించిన అష్టాక్షర మంత్రానికి ప్రతీక. ఈ క్షేత్రంలో కొలువై ఉన్న అలాతని పుష్కరిణి తీర్థానికి అగ్నిజ్వాలలను సైతం శాంతింపజేసే పవిత్ర మహిమ ఉందని పురాణాల్లో చెప్పబడింది. ఈ ఆలయ దర్శనం మానవునిలో దాగి ఉన్న అహంకారాన్ని హరిస్తుంది.